అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
రామాయంపేటలో దివ్యాంగురాలి హత్య మిస్టరీ వీడింది. నగల కోసం ప్రియుడు హత్య. మెదక్ జిల్లా రామాయంపేట మండలం తొనిగండ్లలో ఈ నెల 13న జరిగిన దివ్యాంగురాలి హత్య కేసు మిస్టరీ వీడింది. నగల కోసం ఆమె ప్రియుడే హత్య చేసినట్లు పోలీసులు గుర్తించి నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు పంపినట్లు రామాయంపేట సిఐ వెంకటరాజా గౌడ్ తెలిపారు. కేసు వివరాలు. సిఐ వెంకటరాజా గౌడ్ తెలిపిన వివరాల ప్రకారం కామారెడ్డి జిల్లా గాంధారి మండలం గుర్నాల గ్రామానికి చెందిన దివ్యాంగురాలు బ్యాగరి మణెమ్మ 37 కు అక్క భర్త బావ తో వివాహం జరిగింది. వీరికి ఒక కుమార్తె ఉంది. వివాహం తర్వాత మణెమ్మ తల్లి ఇంటి వద్ద నివసిస్తోంది. ఈ క్రమంలో పక్క గ్రామమైన రామలక్ష్మణపల్లికి చెందిన కొండని రవితో పరిచయం ఏర్పడి వివాహేతర సంబంధం ఏర్పడింది. 6 నెలల క్రితం మణెమ్మ కుమార్తె వివాహం సందర్భంగా మణెమ్మ ధరించిన బంగారు ఆభరణాలపై రవి కన్నుపడింది. ఈ నెల 12న స్వర్ణగిరి టెంపుల్కు వెళదామని చెప్పి మణెమ్మను కామారెడ్డికి పిలిపించాడు. అక్కడి నుంచి తన కారులో గజ్వేల్కు తీసుకెళ్లాడు. అక్కడ హత్య చేసేందుకు వీలు కాకపోవడంతో తిరిగి తొనిగండ్ల శివారులోని ఒక ప్రాంతానికి వచ్చారు. అక్కడ మద్యం సేవించి రాత్రి అయిన తర్వాత మణెమ్మ దగ్గరి చున్నీతో మెడ చుట్టి తలపై బండరాయితో కొట్టి హత్య చేశాడు. మణెమ్మ మెడలోని పుస్తల తాడు, చెవి కమ్మలు, బంగారు మాటీలతో కలిపి 3.5 తులాల బంగారు నగలను తీసుకుని రవి పరారయ్యాడు. నగలు అమ్మేందుకు కామారెడ్డికి వెళ్తుండగా పోలీసులు అతడిని అరెస్టు చేసి బంగారు నగలు, కారు, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని రిమాండ్కు పంపినట్లు సిఐ తెలిపారు. సమాజంలో అవగాహన అవసరం. వివాహేతర సంబంధాలు, ఆర్థిక లాభాపేక్షల వల్ల ఇటువంటి హత్యలు జరుగుతున్నాయి. ఇలాంటి ఘటనల నివారణకు సామాజిక అవగాహన, చట్టపరమైన చర్యలు, కౌన్సెలింగ్ సేవలు కీలకం. నివారణ చర్యలు, సలహాలు. 1. మానసిక సమస్యలకు కౌన్సెలింగ్. వివాహేతర సంబంధాలు, అనుమానాలతో బాధపడేవారు మానసిక ఆరోగ్య నిపుణుల సహాయం తీసుకోవాలి. 2. పోలీసు సహాయం. బెదిరింపులు, అనుమానాస్పద ప్రవర్తన గమనించిన వెంటనే 100 నంబర్కు కాల్ చేయాలి. 3. సామాజిక మధ్యవర్తిత్వం. వివాదాలను కుటుంబ సభ్యులు, స్థానిక పెద్దల సహాయంతో సామరస్యంగా పరిష్కరించాలి. 4. అవగాహన కార్యక్రమాలు. నగల దొంగతనం, హింస నివారణపై స్థానిక సంస్థలు అవగాహన కల్పించాలి. 5. చట్టపరమైన రక్షణ. బాధితులు స్థానిక మహిళా సంఘాలు లేదా చట్టపరమైన సహాయ కేంద్రాలను సంప్రదించాలి.